నమస్తే అండి, welcome back to Telugu Vantalu. ఈరోజు ఫిష్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ ఫిష్ ఫ్రై కోసం ఓ ముప్పావు కేజీ వరకు చేపల్ని తీసుకున్నాను. 8 పీసెస్ అలా వచ్చాయి. శుభ్రంగా కడిగి తీసుకున్నాము. ఈ ఫిష్ ఫ్రై మసాలా కోసం ముందుగా ఓ గిన్నెలో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టీ స్పూన్ మెంతి పొడి, హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, 1 టీ స్పూన్ కారం, పావు టీ స్పూన్ పసుపు, హాఫ్ టీ స్పూన్ ఉప్పు. ఇవన్నీ వేసి బాగా ముద్దలా కలుపుకోవాలి. ఇందులోనే 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి మళ్ళీ ముద్దలా కలుపుకోవాలి. ఈ మసాలా ముద్దలోకి చేప ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. వీటికి మసాలా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా మసాలా బాగా పట్టిన చేప ముక్కల్ని ఓ అరగంట పాటు మ్యారినేట్ చేసుకోవాలి. అరగంట తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసాక ఈ చేప ముక్కల్ని ప్యాన్పై పెట్టుకోవాలి. అటు ఇటు తిప్పుతూ మంచిగా వేయించాలి. ఇలా ఒకవైపు రోస్ట్ అయ్యాక ఇంకోవైపు తిప్పుతూ మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఓ 20 నిమిషాల తర్వాత అటు ఇటు తిప్పుతూ ఇలా వేయించుకొని దానిపై కొద్దిగా మిరియాల పొడి చల్లుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా చల్లుకొని స్టవ్ ఆఫ్ చేస్తే ఎంతో టేస్టీగా ఉండే ఫిష్ ఫ్రై రెడీ. చాలా సాఫ్ట్గా, టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. Thank you. Please subscribe.